ముందుగా ఇక్కడ గురువులకి పాదాభివందనాలు. ఇక్కడికి వచ్చినటువంటి దైవ స్వరూపులైనటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వీరేశ్ అన్న గారు ఇట్లాంటి వేదికను ఏర్పాటు చేసి ఇక్కడ ఇంతమంది రావడానికి, ఈ కార్యక్రమం ఇంత మంచిగా జరగడానికి సహకరించేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కేసీఆర్ అన్న సడన్గా మళ్ళీ ఇట్లా ఉంది ప్రోగ్రాముల్లో అంటే తప్పకుండా అన్న మంచి కార్యక్రమం ఖచ్చితంగా వెళ్దామని సతీష్ అన్న, జీవన్ అన్న, నేను ఇంతకుముందే మేము అన్న కేసీఆర్ అన్న మీ వీడియోస్ మేము చూసాం, యూట్యూబ్లో చూసాము. సార్ నా అన్న వాళ్ళ నాన్నగారు తను చెప్తున్నటువంటి అవన్నీ కూడా మేము యూట్యూబ్లో చూడడం జరిగింది. చాలా సంతోషం. నిజంగా నాకు హృదయం పులికించింది ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ కార్యక్రమం చూసిన తర్వాత. చాలా ఇప్పుడు నా చిన్నతనంలో శివాలయం కానీ ఇట్లాంటి గుళ్ళో వెళ్ళి భజనలు ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవాళ్ళం. రాను రాను ఇప్పుడంతా కూడా ఏమైపోయిందంటే కొంచెం మోడర్నైజేషన్ పేరుతోటి ఫోన్లు, డిజిటల్ స్క్రీన్లు, ఇళ్ళల్లో టీవీలు ఇవన్నీ రావడంతో చాలామంది ఈ సమయాన్ని ఆ ఫోన్లకి, టీవీలకి వాటికి కేటాయిస్తున్నారు. కానీ ఇలాగ ఇంతమంది ఒక దగ్గర చేరి ఒక దేవుణ్ణి సృజిస్తూ అందరూ కూడా భజన కార్యక్రమంలో పాల్గొనడం అనేది అది మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. దేవుడు కూడా మన మన మీద చాలా భక్తి భక్తి అనేది మన మీద ఇదవుతుంది. కాబట్టి గుడి అనేది ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా దాని యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత మనకు పెద్దలు, గురువులు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. గుడి అంటే ఈరోజు బళ్ళు, హాస్పిటళ్ళు ఇవన్నీ ఏర్పడ్డాయి, కానీ ఒకప్పుడు అన్నిటికీ నిలయం గుడే. ఆ గుడిలోకి వస్తే మనకు మనశ్శాంతి దొరికేది, ఆ గుడిలోకి వస్తే మనకు ప్రసాదం భోజనం రూపంలో దొరికేది, ఆ గుడికి వస్తే మనకు విజ్ఞానం లభిస్తుంది గురువులు చెప్పేటువంటి అంశాల పట్ల. అదే గుడికి వస్తే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ అన్ని అంశాలు కూడా గుడే ప్రధానమైనటువంటి కేంద్రంగా ఉండి ఆ గుడి మన జీవితాన్ని ఎలా ముందుకెళ్ళాలి, మన భవిష్యత్తుని ఎలా నిర్ణయించుకోవాలి అనేటువంటి అన్ని అంశాలని కూడా గుడి మనకు ప్రతిసారి కూడా నేర్పిస్తూ వస్తుంది. ఈరోజు ఈ మోడర్నైజేషన్లో డివైడ్ అయ్యే స్కూళ్ళు ఇవన్నీ ఏర్పడ్డాయి, కానీ ఒకప్పుడు గుడే స్కూలు, గుడే హాస్పిటలు, గుడే మనకు భోజనాలయం అన్నీ కూడా గుళ్ళోనే లభించేది. అలాంటి సంస్కృతి అనేది మన దగ్గర ఉంది. అది ఒక మన భారతదేశంలోనే ఉంది. మిగతా దేశాలతో కంపేర్ చేస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం అది. కాబట్టి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశ భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి. మన సంస్కృతిని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటూ ఉన్నారు. పాశ్చాత్య దేశాల్లో కూడా మన యొక్క హిందుత్వాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి ఆ వ్యవస్థల్ని వదిలేసి వాళ్ళు కూడా భక్తులు, భజనలు మనం అప్పుడప్పుడు వీడియోలు చూస్తూ ఉంటాం. ఇస్కాన్ లాంటి ఇలాంటి సమస్యలు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉంటే ఎక్కడో అరబ్ కంట్రీలో, ఇప్పుడు ప్రపంచంలోనే మన ఒక ఇస్లామిక్ కంట్రీలోనే మన యొక్క అత్యంత పెద్దదైన దేవాలయం నిర్మించి అక్కడ పూజలు నిర్వహిస్తూ అక్కడ ఉండే అరబ్బులు, ముస్లింలు కూడా అక్కడ వచ్చి పూజలు చేస్తూ భజనలు చేస్తున్నారంటే అది ఎంత గొప్ప అంశమో, మన యొక్క సంస్కృతి ఎంత గొప్పదో, మనం ఎంత నిజంగా ఎంత అదృష్టవంతులో కూడా మనం నిజంగా భావించాల్సింది. అది చాలా సంతోషకరమైన అంశం. ఇలాంటి వేదికలు ఏర్పాటు చేసి ఇలాంటి కార్యక్రమాలు మేము కూడా మేము కోరుకుంటుకుంటూ అదే మా ఊర్లలో కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకెళ్ళడానికి మీ అందరి సహకారంతో, మీ గురువుల సహకారంతో ముందుకెళ్తామని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you so much. Thank you.